రండి అని వేసేస్తారు. అదే కొన్ని ఒక 4,000 కోట్లు ఎత్తుకుపోయాడు అనుకోండి, అది చెప్పకూడదు, సీక్రెట్ అది. ఇవి ఎప్పుడు మారుతాయి? అందరికీ అన్నీ తెలిసే పరిస్థితి. నేను అనుకున్నాను కంప్యూటర్స్ వచ్చేసాయి కాబట్టి అన్నీ అందులో పెట్టేస్తున్నారు కాబట్టి ఎవడు కావాలంటే వాడు చూసుకోవచ్చు. ఏమి పెట్టట్లేదు. మీరు ఒకసారి డాష్ బోర్డులోకి వెళ్ళండి. డాష్ బోర్డులో ఆయన ఒక ఏవైతే అలా హైలైట్స్ ఉన్నాయో పెడతారు. పోలవరం అన్న దాని మీద మనం నొక్కామనుకోండి, వెంటనే పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ మనకెవరు. నేను అదే చెప్పాను, రేపు మీరిద్దరైనా జగన్ పార్టీ పవన్ పార్టీ మీరన్నా ప్రకటించండి, మేము అధికారంలోకి వస్తే పాస్వర్డ్ లేకుండా మొత్తం గవర్నమెంట్ చేస్తున్నవన్నీ పబ్లిక్ డొమైన్లో పెడతాం. ఎనీ యాక్టివిటీ ఏది సీక్రెట్గా దాచం. chandrababu నాయుడు గారు చేయాలనుకుంటే రేపు నుంచే చేయొచ్చు. ఎవ్వరూ దాని మీద స్పందించలే. నేను ఇది మూడోసారి చెప్పడం. దాని విషయం ఏ పార్టీ స్పందించదు. ఎందుకంటే అధికారం ఒక వ్యాపారం. కోట్లు ఖర్చు పెడతాం, మళ్ళీ కోట్లు సంపాదిస్తాం. ఈ వ్యాపారంలో నేను కోరేది ఏంటంటే, ఈ వ్యాపారం ఒక్కసారి మానేలేరు. ఒక్కసారిగా మహాత్మా గాంధీ గారు వచ్చాడు, ప్రజలకి తెలియజేయడం అంటూ స్టార్ట్ అయితే దొంగ వ్యాపారం చేసేవాళ్ళు బయటపడతారని కనీసం అది చేయండి. మీరు ఇంత రూల్ ప్రకారం నడుపుతున్నప్పుడు మొత్తం బయట పెట్టండి. కుటుంబరావు గారికి ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, ఆయనకి అంగీకారం అయితే, ఎందుకంటే దాని బాండ్ల వరకు సరే ఓకే, అది మీ ఇద్దరం అలాగే కూర్చుందాం అని నిర్ణయం. ఆయనకి అంగీకారం అయితే ఆదరణ మీద, అన్న క్యాంటీన్ల మీద, పోలవరం మీద, పోలవరం కాగ్ రిపోర్ట్ మీద కూడా క్లబ్ చేసి నేను అమరావతి 2 రోజులు వెళ్తాను, అక్కడ పెడదామని. ఎందుకంటే ఒక డిబేట్ ద్వారా కాదు, ఐదారు ప్రెస్ని పిలుస్తాం, లేకపోతే ఇద్దరే కూర్చుని మాట్లాడుకుని రికార్డ్ చేసి ప్రెస్కి రిలీజ్ చేస్తాం. ఎందుకంటే నాకు నిజంగా ఒక డిబేట్ జరగాలి అనేది, ఎవరో ఒకళ్ళు గవర్నమెంట్ తరఫున వచ్చి ఒక డిబేట్లో పార్టిసిపేట్ చేస్తే ఒక కొత్త సాంప్రదాయం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు ఊరికే ఛాలెంజ్ చేసుకోవడం, పోలీసులు వచ్చేయడం, ఆపేయడం, ఇవన్నీ చేస్తూ నా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఈయన కుటుంబరావు గారు అనే మనిషికి గవర్నమెంట్ తరఫున వస్తున్నాడు కాబట్టి ఆయన ప్రజాప్రతినిధిగా, పార్టీ మనిషిగా కాకుండా on behalf of Chandrababu Naidu. ఎందుకంటే నాకు అర్థమైంది ఏంటంటే, chandrababu నాయుడు ఏ పని చేసినా ఆయనతో కన్సల్ట్ చేయకుండా చేయడు. ఒక్క ప్లానింగ్ కమిషన్ చైర్మన్ అన్నది ఓన్లీ పక్కన పెట్టండి, అన్ని నిర్ణయాల్లో ఆయన పాత్ర ఉంది.
అదే అది మనం కూర్చున్న తర్వాత మాట్లాడుకున్న తర్వాత తేలుతుంది. నేను వెళ్ళాను ఐక్యరాజ్య సమితికి, నేను వెళ్ళాను ఐక్యరాజ్య సమితి మెయిన్ డయాస్ మీద రిప్రజెంటింగ్ ఇండియా, వెనకాల ఎలా సర్కిల్స్ అవి ఉండి ఉంటుంది. మొత్తం ప్రపంచంలో అన్ని దేశాలు కూర్చుంటారు. అన్ని దేశాలు కూర్చుంటే నేను భారతదేశం తరఫున అడ్రస్ చేశాను. మీరు ఏదో మన లోకల్ పేపర్లో పడి ఉంటుంది, అదేం పెద్ద విచిత్రం కాదు. ప్రతి ఏడు ప్రతిరోజు మీటింగులు జరుగుతూనే ఉంటాయి అక్కడ. ఒక మీటింగ్ హాల్ కాదు అది, మెయిన్ హాల్ ఒకటి ఉంటుంది. అలాంటి హాల్స్ ఒక 20-30 హాల్స్ ఉంటాయి.
ఇక్కడ 3 మంది ఉన్నారు రోజు.
అక్కడ మన ఇండియా తరఫున ఒక 50-60 మంది ఉంటారు. వాళ్ళకి ఇదే పని. అక్కడికి వెళ్తే మనకు అసలు ఏదో విచిత్రంగా ఉంటుందన్నమాట. ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ఏ దేశాలు ఎలా ఎలా చేస్తున్నాయి అన్నీ అక్కడ డిస్కస్ చేసుకుంటుంటారు. లాబీయింగ్, నలుగురు వెళ్ళి పక్కన కూర్చుని కాఫీ తాగుతూ మాట్లాడుకుంటారు. వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు అయితే పక్కన కూర్చుని విస్కీ తాగుతూ మాట్లాడుకుంటుంటారు. అంతా ఒక పెద్ద ప్రపంచం. అలాంటి చోటకి chandrababu నాయుడు వెళ్తే ఈవేళ సోషల్ మీడియాలో చూస్తే అక్కడ వెళ్ళింది ఆయన అక్కడ కాదుట, ఆ పక్కింట్లో ఏదో మీటింగ్ పెడితే అక్కడికి వెళ్ళాడు. అరే ఇంత నిజంగా అలా అసలు నేనైతే నమ్మను, కానీ చూస్తుంటే ఆధారాలతోటి ఎక్కడ మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ బోర్డులు ఓ అమెరికా నుంచి వచ్చేస్తున్నాయి. కనీసం ప్రభుత్వం ఖండించదు, ఎవడో ఒకటి చెప్పొచ్చు కదా. ఐక్యరాజ్య సమితి ఐక్యరాజ్య సమితి అని కొట్టారు. కాదు కాదు ఇది ఏమి లేదు, ఐక్యరాజ్య సమితి ఏం కాదని ఏం కాదు, దాన్ని ఎదురుకుండా వచ్చిన కిళ్ళి కొట్టు ఉందా, కిళ్ళి కొట్టులో ఆకులు వాళ్ళందరినీ పెట్టి అవి అడ్రస్ చేస్తున్నాడు అంతే అంటే ఎంత అవమానం అండి.
కమిషనర్ ఆయనతోనే ఉన్నాడు.
కానీ ఎవరున్నా ఎవరు లేకపోయినా ప్రభుత్వం తరఫున చెప్పాలి కదా. ఇవన్నీ కూడా మా ప్రత్యర్థులు చేస్తున్నటువంటి అనవసర ప్రచారం, ఇది ఫ్యాక్ట్ కాదు.
ఇప్పుడు డెలిగేషన్ ఫీజు కడితే నేను వెళ్ళచ్చు chandrababu.
డబ్బు ఎవడు కట్టాడు, విమానం టికెట్ ఎవడు తీశాడు, అవన్నీ కాదు కామన్ మ్యాన్కి కావాల్సింది. ఓ మామూలు మనిషి, ఓ మా chandrababu నాయుడు ఐక్యరాజ్య సమితిలో వెళ్ళి అసలు ఎరువులు లేకుండా ఎలా పంట పండించాలో ఈయనే చేసేట ప్రపంచం మొత్తం మీద. నేను కూడా ఆనందించాను. ఈ సేంద్రియ ఎరువులు అనేది ఎప్పటి నుంచో వస్తుంది. ఈయన ఇన్ని ఎకరాలు చేసేటంటే చూశాను, అన్ని ఎకరాలు చేయలేదు, చేయకపోయినా చేసినట్టుగా పెట్టేశారు.
సుభాష్ పారేకర్
సరే ఆయన వెళ్ళి వచ్చిన తర్వాత మాట్లాడచ్చు. ఆయన అమెరికాలో వెళ్ళి మన తరఫున మన గౌరవం నిలబెడుతుంటే మనం ఎక్కడ ఆయన గాలి తీయడే మాటలు ఎందుకని చెప్పి నేనేం మాట్లాడలే. కానీ వస్తున్న వార్తలు అసలు అది ఐక్యరాజ్య సమితికి సంబంధం లేదని బ్లూంబెర్గ్ వాళ్ళు పెట్టారని, బ్లూంబెర్గ్ అంటే ఓ ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళు పిలిచారని, ఇలా రకరకాల పేపర్ అమెరికాలో ఉన్న పేపర్ కటింగ్స్ ఓ తెగ వచ్చేస్తున్నాయి. దీన్ని కనీసం ఇలాంటివి
ఇప్పుడు చిన్న విషయం అండి, ఆనంద్ రోటరీ హాల్లో పట్టభద్రంగా.
అర్థం చేసుకోరు. నాకు తెలుసు ఈయన అమెరికా వెళితే ఖచ్చితంగా ట్రంప్ పిలిచాడు నేను వెళ్ళాను అని ప్రచారం చేస్తారు, అంతవరకు ఓకే. కానీ ఈయన ఆఫ్రికా వెళుతూ ట్రంప్ పిలిచాడు నేను వెళ్తున్నానని ప్రచారం చేసేంత తప్పుగా ఉండదు. ఈయన ప్రచారం ఎక్కువ ఉంది, ఆ కండూతి అన్ని రాజకీయ పార్టీల్లో ఉంటుంది. ఇది ఎంత ఎలా ఉందంటే ఇలా నొప్పి చూడబుద్ధి వేయట్లేదు.
ఒక 1000 మెసేజ్లు ఉంటాయి నాకు వాట్సాప్లో, డిలీట్ చేసుకోలేక వస్తున్నాం. అన్నీ ఇవే, అందరూ అమెరికా వాళ్ళు, ఒకడు బోస్టన్, ఒకడు హ్యూస్టన్, టకటకటకా పంపించేస్తారు. ఎవ్వరూ నాకు పరిచయం ఉన్న వాళ్ళు కాదు. ఇలాంటి వాటి మీద ఇమీడియట్గా గవర్నమెంట్ రెస్పాండ్ అయ్యి తప్పయ్యా, ఇలాంటి ప్రచారాలు చేయకండి, ఇదో chandrababu నాయుడు మన గౌరవం నిలబెట్టడానికి వెళ్ళాడు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.